Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. నేను మీకు లింగాష్టకంలోని శ్లోకాలకి రోజుకో శ్లోకానికి మీనింగ్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను కదా. ఇప్పటికీ 3 శ్లోకాలు మీనింగ్ చెప్పాను. ఇప్పుడు 4వ శ్లోకం చూద్దాం. కనక మహామణిభూషితలింగం ఫణిపతి వేష్టిత శోభితలింగం దక్ష సుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనక మహామణి భూషితలింగం. మహామణులు అంటే గొప్ప మణులు, జాతిరత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు, పుష్యరాగాలు, మణులు, మాణిక్యాలు ఇవన్నీ కలిపి ఒక బంగారంలో పొదిగారట. నవరత్నాలన్నీ కూడా బంగారంలో పొదిగారు. ఆ బంగారంతో చేసిన ఆభరణాలతో శివలింగాన్ని అలంకరించారు. కనక మహామణి, కనక అంటే బంగారం, మహామణి అంటే గొప్ప మణులు, బంగారంలో పొదిగిన గొప్ప మణులు కలిగిన ఆభరణాలు, వాటితో ఈ శివలింగాన్ని అలంకరించారు. కనక మహామణి భూషిత లింగం. ఆ అలంకారాల వల్ల, ఆ వజ్రాలు వైఢూర్యాలు పొదిగిన బంగారుమయమైన ఆభరణాల వల్ల శివుడు శోభాయమానంగా ఉన్నాడు. కనక మహామణి భూషిత లింగం ఫణిపతి వేష్టిత శోభిత లింగం. ఫణిపతి అంటే ఫణులు అంటే నాగులు. మామూలుగా శివుడు అనగానే మనకు నాగుపాములు గుర్తుకొస్తాయి కదండి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ అని చెప్తాం కదా. శివుడు అనగానే నాగుపాములు మెళ్ళో వేసుకుని ఉంటాడు, చేతులకు ధరించి ఉంటాడు. శివుడికి ప్రతిరూపంగా నాగుపాములు కూడా కనిపిస్తుంటాయి మనకు. అలా ఇక్కడ ఫణిపతి అంటే నాగులకు రాజు. నాగులకు రాజు ఎవరు? నాగేంద్రుడు. నాగేంద్రుడు ఈ శివలింగం చుట్టూరా చుట్టుకొని ఉన్నాడటండి. ఫణిపతి వేష్టిత. అలా నాగేంద్రుడు చుట్టుకుని ఉండడం వల్ల ఈ శివలింగానికి మరింత అందం ఇనుమడించింది అని. ఫణిపతి వేష్టిత శోభిత లింగం. దక్ష సుయజ్ఞ వినాశన లింగం. దక్షుడనేవాడు ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. దేవతల్లో దక్షులని, యక్షులని, కిన్నరులని, కింపురుషులని, గాంధర్వులని ఇలా రకరకాల వాళ్ళు ఉన్నారు కదండి. ఈ దక్షుడు ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. అసలు దక్షుడెవరు? దక్షుడి కుమార్తె దాక్షాయణి పార్వతి. మళ్ళీ అయితే ఈ పార్వతీదేవి ఏం చేసింది అంటే తన భర్త అనుమతి లేకుండా, పార్వతీదేవి భర్త అంటే శివుడే, దాక్షాయణి భర్త శివుడే. అయితే ఈ దాక్షాయణి ఏం చేసిందంటే తన తండ్రికి ఇష్టం లేకుండా శివుణ్ణి పెళ్లి చేసుకుంది. ఆయనకి ఇష్టం లేదు ఈ పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. కానీ ఆమె ఏం చేసిందంటే నాకు శివుడు తప్ప వేరే ఎవరిని భర్తగా నేను స్వీకరించలేను అని తండ్రి అనుమతి నిరాకరించి తాను శివుణ్ణి వివాహమాడింది.
అలా తన కుమార్తె అంటే ఈ దక్షుడికి కొంచెం కినుక వహించాడు, కోపం వహించాడు. ఎందుకని? తనకిష్టం లేకుండా శివుణ్ణి వివాహం చేసుకుందని. అలా ఆమె వివాహం చేసుకుని వెళ్ళిపోయింది. తండ్రి అనుమతి లేకుండా వివాహం చేసుకుని తన భర్త దగ్గరకు వెళ్ళిపోయింది, ఆమె శివుడి దగ్గరకు వెళ్ళిపోయింది. అయితే ఈ దక్షుడు ఏం చేశాడు? ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి అందరికీ ఆహ్వానాన్ని పంపించాడు. కానీ తన కూతురైనటువంటి పార్వతీదేవికి ఆహ్వానం అందించలా, ఆహ్వానాన్ని పంపించలా. అయితే పార్వతీదేవి ఏం చేసింది? ఆ నోట ఆ నోట ఈమెకి తన తండ్రి యజ్ఞాన్ని తలపెట్టాడని తెలిసింది. తెలిసి శివుడి దగ్గరికి వెళ్ళి, నేను మా నాన్నగారు చేస్తున్న యజ్ఞం చూడ్డానికి వెళ్తాను అని అడిగింది. అడిగితే శివుడు అంగీకరించలా, వద్దు నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. ఎందుకని? శివుడికి ముందే తెలుసు ఏం జరుగుతుందో కాబట్టి వెళ్ళొద్దన్నాడు. కానీ ఆమె ఏం చేసింది? కాదండి, నేను మా నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు కాబట్టి మా నాన్నగారు చేసే యజ్ఞానికి నాకు పిలుపు కావాలా, నాకు ఆహ్వానంతో పనేంటి నా పుట్టింటికి వెళ్ళడానికి, కాబట్టి నేను వెళ్ళొస్తానంది. సరే నీ ఇష్టం అన్నాడు శివుడు. అలా దాక్షాయణి ఏం చేసిందంటే తన పుట్టింటికి వచ్చింది యజ్ఞం చూడ్డానికి. తన తండ్రి తలపెట్టిన మహాయజ్ఞాన్ని చూడ్డానికి ఆమె వచ్చింది. వస్తే తండ్రి ఏం చేశాడు? ఈ పార్వతీదేవిని చూడంగానే నువ్వెందుకు వచ్చావు, నేను నిన్ను పిలిచానా, పిలవని పేరంటానికి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడిగాడు. పార్వతీదేవి చాలా బాధపడింది, అవమానపడింది, అవమాన భారంతో కృంగిపోయింది. ఏం చేసింది? వెంటనే ఆ బాధను తాళలేక తన కాలి బొటన వేలిని తీసి నేల రాసింది. నేల రాసేసరికి అక్కడి నుంచి అగ్ని ఉద్భవించింది. అగ్ని పుట్టి ఆ దక్షయజ్ఞం కాస్త దహించుకుపోయింది. అంటే దక్షయజ్ఞం సర్వనాశనం అయిపోయింది. అందులో పార్వతీదేవి కూడా తన తనువు చాలించింది. అలా ఈ విషయం ముందే తెలుసు కాబట్టి శివుడికి పార్వతీదేవిని దక్షయజ్ఞానికి వెళ్ళొద్దు అన్నాడు. కానీ ఆమె వినలేదు కదా, పుట్టింటికి నేను వెళ్ళాలి అని వెళ్ళింది. అలా ఆ పార్వతీదేవి దూరం అయిపోయేసరికి శివుడు పార్వతీదేవి దూరం అయిపోయిందనే బాధలో తాను హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకున్నాడు. సరే, ఏమైంది? ఆమె పార్వతీదేవి అక్కడ తనువు చాలించింది. తర్వాత హిమవంతుని కుమార్తెగా జన్మించింది. ఇక్కడ మనకు సందర్భం ఏంటంటే దక్ష సుయజ్ఞ వినాశన లింగం. పార్వతీదేవిని అసలు యజ్ఞానికి వెళ్ళొద్దన్నాడు, కానీ ఆమె వెళ్ళింది. శివుని అంగీకారం లేకుండానే వెళ్ళింది. కానీ ఆమె అక్కడ శివునికి దూరం అయిపోయింది. ఇదంతా శివాజ్ఞ లేనిదే ఏదీ జరగదు అనే ఉద్దేశంతో ఇక్కడ ఏం చెప్తున్నాడు? దక్ష సుయజ్ఞ వినాశన లింగం. దక్షుడు తలపెట్టిన మహాయజ్ఞాన్ని నాశనం అయిపోవడానికి కూడా కారణం ఈశ్వరుడే. అలాంటి శివలింగము దక్ష సుయజ్ఞ వినాశనలింగం తత్ ప్రణమామి సదాశివలింగం. అలాంటి శివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. కనక మహామణిభూషితలింగం ఫణిపతి శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నా వివరణ మీకు నచ్చితే నన్ను ప్రోత్సహించండి. మళ్ళీ మరొక శ్లోకం మీనింగ్తో, అర్థంతో మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.